పోలీసు అమరుల త్యాగాలు వెలకట్టలేనివి అని నిజామాబాద్లో జరిగిన పోలీసు అమరుల సంస్మరణ దినోత్సవంలో ఐజీ, కలెక్టర్, సిపి అన్నారు. విధి నిర్వహణలో అశువులు బాసిన అమరులకు ఘన నివాళులు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం అహరహం శ్రమిస్తూ అశువులు బాసిన పోలీసు అమరవీరుల త్యాగాలు వెలకట్టలేనివని, సమాజం ఎల్లవేళలా వారికి రుణపడి ఉంటుందని multi zone I G S Chandrasekhar Reddy, collector T Vinay Krishna Reddy, police commissioner P Sai Chaitanya అన్నారు. విధి నిర్వహణలో భాగంగా సంఘ విద్రోహ శక్తులతో పోరాడుతూ అమరులైన పోలీసులను స్మరించుకోవడం, వారి కుటుంబాల త్యాగాలను గుర్తించడం ప్రతి ఒక్కరి కనీస బాధ్యత అని గుర్తు చేశారు. పోలీసు అమరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలోని పోలీసు హెడ్ క్వార్టర్స్లో జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మల్టీ జోన్ ఐజీ, కలెక్టర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పోలీస్ కమిషనర్ సాయి చైతన్యతో కలిసి పోలీసు అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాలు సమర్పించి నివాళులర్పించారు. రెండు నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఐజీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ విరామం లేకుండా అనునిత్యం ప్రతిక్షణం పోలీసులు శాంతి భద్రతల పరిరక్షణ విధుల్లో నిమగ్నమయ్యి ఉంటారని అన్నారు. ఈ క్రమంలో ఎదురయ్యే అనేక సవాళ్లను తమ ప్రాణాలను పణంగా పెట్టి ధైర్యంగా కేవలం శాంతి భద్రతల పరిరక్షణకే పరిమితం కాకుండా ఎలాంటి విపత్తు సంభవించినా ముందుగా స్పందించేది పోలీసులేనని గుర్తు చేశారు. పండుగలు, వీవీఐపీల పర్యటనలు ఇలా ఏ రకంగా చూసినా పోలీసులు అందిస్తున్న సేవలు అనితర సాధ్యమైనవని కలెక్టర్ ఉద్ఘాటించారు.
P Suman R S I, Shravan Kumar R S I గారు షాహీన్ టోరీని తీసుకుని వస్తున్నారు.
మన దేశంలో ముఖ్యంగా రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఎంతో పటిష్టంగా ఉందన్నారు. నేపథ్యంలోనే ఇటీవలే నిజామాబాద్ జిల్లా కేంద్రంలో అసాంఘిక శక్తుల చేతిలో ప్రమోద్ కుమార్ అనే పోలీసు వీరమరణం పొందారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ సంవత్సరం కర్తవ్య.
అమరుల త్యాగాలను వృధా కానివ్వమని, వారి స్ఫూర్తితో మరింత బాధ్యతాయుతంగా శాంతి భద్రతల పరిరక్షణ విధుల్లో నిమగ్నం కావాలని పిలుపునిచ్చారు.
సభ్యులకి మరియు సహచర పోలీస్ సిబ్బందులకి అందరికీ శుభాభినందనలు. ఈరోజు పోలీస్ అమరవీరుల స్మారక దినోత్సవం సందర్భంగా మనం ఇక్కడ సమకూరి తలవంచి దేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలర్పించిన మా సహచరుల త్యాగానికి నమస్కరిస్తున్నాము.
శాంతి భద్రతలు సజావుగా ఉన్నప్పుడే సమాజం, దేశం అభివృద్ధి సాధిస్తుందని అన్నారు.
ఇది కేవలం ఒక రోజంతా జరిగే కార్యక్రమం కాదు. ఇది మన హృదయాల్లో నిలిచిపోయే క్షణం. ఇది కృతజ్ఞతకు, స్మరణకు మరియు మన కర్తవ్యానికి మరలా గుర్తుకు చేసుకునే సమయం. ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన మనం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది లడాక్ హాట్ స్ప్రింగ్స్ వద్ద దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుతూ ప్రాణం ప్రాణత్యాగం చేసిన పది మంది సిఆర్పిఎఫ్ జవాన్ల ఆత్మత్యాగాన్ని స్మరించుకుంటాం. వారి త్యాగమే ఈ పోలీస్ అమరవీరుల స్మారక దినోత్సవ పుట్టుకకు కారణం. నాటి నుండి నేటి వరకు ఎందరో మంది పోలీస్ అధికారులు, సిబ్బంది దేశ సార్వభౌమత్వం, సమగ్రత మరియు అంతర్గత భద్రతను కాపాడటానికి నక్సలైట్లు, మతపరమైన విభజన శక్తులు మరియు ఇతర సవాళ్ళని ధైర్యంగా ఎదుర్కొంటూ ప్రజల రక్షణ కోసం, నేరాలను అరికట్టడానికి, మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని అణిచివేయడానికి, మహిళల భద్రత కోసం తమ ప్రాణాలు అర్పించారు. ఇలాంటి అమరవీరుల త్యాగాల వల్లనే ఈ దేశం సురక్షితంగా ఉంది. మన నిజామాబాద్ కమిషనరేట్లో కూడా ప్రజలు ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల స్మృతులలో ఈ నేలలో చెరగని ముద్రలు వేశాయి. మా అమరవీరుల కుటుంబ సభ్యులారా, మీ ధైర్యం, మీ త్యాగం కూడా అంతే గొప్పది. మీ కుటుంబ సభ్యులు ధరించిన యూనిఫామ్ మనందరికీ గర్వకారణం. వారి త్యాగం వల్లనే నేను మనం నేడు మనం గౌరవంగా ఈ వేడుకలో నిలబడి మాట్లాడగలుగుతున్నాం. పోలీస్ కుటుంబం ఒకటే కుటుంబం. మీ బంధువులు చేసిన త్యాగాన్ని మనం ఎప్పటికీ మర్చిపోము. Nizamabad police మీతో ఎల్లప్పుడూ ఉంటుంది, గౌరవంతో, సానుభూతితో, కృతజ్ఞతతో. పోలీసింగ్ అనేది ఒక వృత్తి కాదు, ఇది ఒక సేవా ధర్మం. అది ధైర్యం, నిబద్ధత, మానవతా విలువల సమాహారం. మన బాధ్యత ప్రజల భద్రత, న్యాయం, శాంతి మరియు నమ్మకాన్ని కాపాడటం. మాదక ద్రవ్యాల నియంత్రణలో, మహిళా భద్రతలో, యువతకు అవగాహన కల్పించడంలో మరియు సమాజంలో నేర ప్రవృత్తులను అరికట్టడంలో మన పోలీసులు ఎప్పుడూ ముందంజలో ఉన్నారు. ఈ నిబద్ధత, సేవాభావం మరియు ధర్మపరమైన కర్తవ్యమే మన పోలీస్ వ్యవస్థ యొక్క నిజమైన బలం. ఈ సాంకేతిక యుగంలో పోలీసింగ్ కూడా మార్పు చెందుతుంది. మన కమిషనరేట్లో మనం ఆధునిక సాంకేతికత, డేటా ఆధారిత వ్యవస్థలు మరియు ఏఐ ఆధారిత పద్ధతులు ప్రవేశపెడుతున్నాం, నేరాల నివారణ, మానవ రక్షణ మరియు పారదర్శక వ్యవస్థ కోసం. కానీ ఈ అన్నిటికన్నా కంటే ముఖ్యమైనది మన విలువలు, నిజాయితీ, సేవ మరియు న్యాయం. ఇవే మన బలం. మన అమరవీరుల త్యాగం ఈ విలువలు గుర్తు చేస్తూ మనకి మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈ రోజు మన హృదయాలతో ప్రమాణం చేద్దాం, దేశం కోసం, న్యాయం కోసం ఎప్పటికీ తలవంచకుండా, భయపడకుండా, పక్షపాతం లేకుండా సేవ చేయాలని. మన అమరుదా కాదు, వారి ఆత్మలు మనలో జీవిస్తున్నాయి. ప్రతి పహారా, ప్రతి రక్షణ చర్యలో వారి త్యాగం మనకి ప్రేరణ, వారి స్మృతి మనకి గర్వం. జై హింద్.
విచ్చేసిన అందరికీ నమస్కారం. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినం ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన జరుపుకుంటాం. భారత్ చైనా సరిహద్దుల్లోని అక్సై చీన్ ప్రాంతంలో పదహారు వేల అడుగుల ఎత్తున రక్తం గడ్డగట్టే మంచు పర్వతాల మధ్యన హాట్ స్ప్రింగ్స్ అమర జవాన్ల త్యాగాల ప్రతీకగా మన మధ్య నిలిచి ఉంది. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో అసూలు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినంగా పాటించడం ఈ పవిత్ర స్థలం నుంచే ఆరంభమైంది. మిలిటరీ ఎత్తుగడలను చైనా సరిహద్దులోని భారత భూభాగాలైన లడక్, సియాచిన్ ప్రాంతాలు కీలకమైనవి. సరిహద్దు భద్రతా దళం, ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ వంటి ప్రత్యేక భద్రతా దళాలు ఏర్పడక ముందు సరిహద్దులను రక్షించే బాధ్యతను సిఆర్పిఎఫ్ బలగాలు నిర్వర్తించేవి.
పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిన డిఎస్పి కరణ్ సింగ్ నేతృత్వంలో పంజాబ్కు చెందిన ఇరవై ఒక్క మంది సభ్యుల బృందం సరిహద్దుల్లో విధులు నిర్వర్తిస్తుండగా చైనా రక్షణ బలగాలు సియాచిన్ భూభాగాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నించడంతో సిఆర్పిఎఫ్ దళం హాట్ స్ప్రింగ్ ప్రాంతంలో ధీటుగా ఎదురొడ్డి పోరాడింది. ఈ పోరాటంలో పది మంది భారత జవాన్లు ప్రాణాలు కోల్పోయారు. హాట్ స్ప్రింగ్ అంటే వేడి నీటి బుగ్గ అని అర్థం. కానీ భారత జవాన్ల రక్తంతో తడిచిన హాట్ స్ప్రింగ్ నెత్తుటి బుగ్గగా మారిన పవిత్ర స్థలంగా రూపుదిద్దుకుంది. ప్రతి ఏదా ఏడాది అన్ని రాష్ట్రాల పోలీసులతో కూడిన బృందం ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించి నివాళులు అర్పించడం ఆనవాయితీ. జై హింద్.
సందర్భంగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి గారు, నిజామాబాద్ సిపి సాయి చైతన్య గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన నా తోటి పోలీస్ అధికారులు, అమరవీరుల కుటుంబ సభ్యులు, పత్రికా విలేకరులు అందరికీ నా నమస్కారాలు. ఇంతకుముందు మనం ఈ అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ని అమరవీరుల దినోత్సవంగా జరుపుకునే వాళ్ళం. అయితే ఇప్పుడు మళ్ళీ దేశవ్యాప్తంగా దీన్ని ఫ్లాగ్ డే అని పిలుస్తున్నారు. కానీ ఉద్దేశం ఒకటే. ఈరోజు మనము విధి నిర్వహణలో ఎంతోమంది పోలీసు అధికారులు తమ ప్రాణాలని త్యాగం చేశారు. వారందరినీ ఒకసారి స్మరి స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించడమే ఉద్దేశం. ఈ నిజామాబాద్ జిల్లాలో కూడా ఎంతోమంది పోలీసు అధికారులు తమ ప్రాణాలని త్యాగం చేశారు. ఇటీవల జరిగిన సంఘటన, మన ప్రమోద్ కుమార్ గారు తన ప్రాణాన్ని త్యాగం చేశారు. ఇట్లాంటి సంఘటనలు గతంలో ఈ నక్సలైట్స్ సమస్య ఉన్నప్పుడు కూడా ఎంతో మంది పోలీస్ అధికారులు బలైపోయారు. మరి వారందరూ వారి ప్రాణాలని మన సమాజం రక్షణకు, ప్రజలకు మరి త్యాగం చేశారు. అట్లాంటి వారి త్యాగాల్ని మనం ఎప్పటికీ మరవద్దు. వారి త్యాగాల్ని మనం గుర్తు చేసుకుంటూ మళ్ళీ మనము బాధ్యత మన మీద చాలా పెద్ద బాధ్యత ఉంది. ఎందుకంటే సమాజంలో ఏ డిపార్ట్మెంట్ అయినా ఒక రోజు క్లోజ్ చేయొచ్చు, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రం ఒక్క నిమిషం కూడా మనం క్లోజ్ చేయలేము. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనము పనిచేస్తూ అప్రమత్తంగా ఉంటూ సమాజంలో శాంతి భద్రతలు కాపాడుతూ ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. మరి అందులో కొన్ని కొన్నిసార్లు మనకు ప్రమాదకరమైన పరిస్థితులు ఎదురవుతుంటాయి. అయినా కూడా మనము ధైర్యంగా ఎదుర్కొని మనం విధి నిర్వహణ చేయవలసి ఉంటుంది. కాబట్టి మనందరం ఈ సందర్భంగా ప్రాణాలు అర్పించిన మన తోటి పోలీస్ అధికారులను వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు మనందరము మళ్ళీ భవిష్యత్తులో మనం విధి నిర్వహణలో మనం మనం సమర్థవంతంగా పనిచేసి పనిచేసి శాంతి భద్రతలు కాపాడినప్పుడే మన రాష్ట్రము, దేశము అభివృద్ధి చెందుతుంది. మిగిలిన ప్రభుత్వ యంత్రాంగం మొత్తం వాళ్ళు వాళ్ళ విధి నిర్వహణ వాళ్ళు సమర్థవంతంగా చేయగలుగుతారు. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి చనిపోయిన అమరవీరులకు నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాను.
సామాన్యుడి నుంచి మహానేతల వరకు భద్రత కల్పిస్తూ విధి నిర్వహణలో.
చదవటం జరుగుతుంది. ముందుగా Andhra Pradesh Deputy Superintendent of Police M Chakradhar Rao, Deputy Superintendent of Police J Shantarao, Sub Inspector M Ashok, Constable B Jal S Belson Jeevan, Constable M R Koteswararao, Arunachal Pradesh Constable Havaldar Mithilesh Kumar, Constable Shekhar Paswan, Constable Ashok Kumar Bhagat, Constable Ravikant Kumar, Constable head Constable Virendra Kumar Shori, Head Constable Dumma Madkami, Constable Vallabhanan Haribarai Rabari, Jharkhand Constable Sunil Dan, Reserve Sub Inspector S Girish, Civil Head Constable M Basavaraj, Armed Head Constable T S, Assistant Sub Inspector Mahesh Kumar Kori, Head Constable Santosh Kushwaha, Head Constable Prince Garg, Head Constable Abhishek Shinde, Sub Inspector Y Saravanan, Special Sub Inspector P Vijay Kumar, Special Sub Inspector M Sanmu Gavel, Head Constable C Srinivasan, Head Constable S Jasmine Milton Raj, Telangana Assistant Commandant Bano Jawaharlal, Constable D Sandeep, Constable V Sridhar, Constable N Pavan Kalyan, Constable B Saidulu, Sub Inspector Tripura Sub Inspector David Darlong. తెస్తూ జై హింద్.